Nalgonda జిల్లా మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని ప్రైవేట్ డిగ్రీ కళాశాల యాజమాన్యం విద్యార్థుల తరపున ప్రభుత్వం చెల్లించే ఫీజుల ద్వారా మాత్రమే నడపబడుతున్న డిగ్రీ కళాశాలకు గత నాలుగు సంవత్సరాల ఆర్ఐఎఫ్ మరియు ఎంటీఎఫ్ చెల్లించకపోవడం వలన చాలా మంది పేద విద్యార్థులు మరియు యాజమాన్యాలు అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయంపై గత తొమ్మిది నెలలుగా వివిధ రూపంలో నిరసన తెలియజేసినప్పటికీ ప్రభుత్వం నుండి స్పందన లేదు. గత కొన్ని నెలలుగా రాష్ట్రంలో కొన్ని జిల్లాలకు మాత్రమే కొంతమేరకు నిధులు విడుదల చేశారు. కానీ మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన కళాశాలకు ఫీజు కాయలు చెల్లించడం లేదు. రాష్ట్రంలో నల్గొండ జిల్లాలోని విద్యార్థులపై వివక్ష చూపుతున్నారు. ఇట్టి నిస్సహాయ పరిస్థితుల్లో కళాశాలలో పనిచేసే అధ్యాపకులు గత ఆరు నెలలుగా జీతాలు మరియు భవన యాజమాన్యాలకు అద్దె చెల్లించడం లేదు. కావున కళాశాల సిబ్బంది సహాయ నిరాకరణ మరియు భవన యాజమాన్యాలు వేధింపుల రక రణంగా త్వరలో జరగబోయే డిగ్రీ సెమిస్టర్ పరీక్షలను నిర్వహించలేమని తెలియజేశారు.
ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. ప్రైవేట్ ప్రైవేట్ కళాశాల ఐక్యత, ప్రైవేట్ కళాశాల ఐక్యత, ప్రైవేట్ కళాశాల ఐక్యత.
వర్ధిల్లాలి. లేదు.
ప్రభుత్వం వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలి, చెల్లించాలి ప్రభుత్వం వెంటనే.
చెల్లించాలి.
చెల్లించాలి సార్. ఒక్క నిమిషం
వీడియో తీసిన సార్, ఇది పెట్టినా, వీడియో పెట్టినా ఇలా.
దగ్గర రావాలి సార్, ఇది దూరంగా వస్తుందా?
వీడియో దగ్గరగా దగ్గర తీయమన్నారు కదా సార్.
ఆహా.
దగ్గరకు ఉండి ఇట్లా ఇట్లా ఫోన్ తిప్పితే అయిపోతుంది. ఏముంది, దగ్గరకు ఉండి అంత వస్తుంది, వాయిస్ వినిపిస్తుంది మంచిగా. అలా దగ్గరకు వచ్చి ఇట్లా ఫోన్ ఇట్లా తిప్పితే వీడియో వస్తుంది.
ఈరోజు మీరు చేసిరా సార్? మీరు కూడా చేయండి.
దగ్గర దగ్గరకు వచ్చి అగో ఇంతవరకు తీ. అంతే ఎంలో ఎంలో వస్తుంది అట్లా ఎంలో వస్తాడు.
ఇట్లా తీసుకుంటా అట్లా తీయి మళ్ళీ, అర్థమైందా? ఎట్లా ఇట్లా తీయి అంతే అయిపోతుంది.
రైట్, అట్లది అట్లది.
ఈరోజు మహాత్మా గాంధీ యూనివర్సిటీలో private degree and P G college managements associations రావడం జరిగింది. ఎల్లుండి నుంచి జరిగే రెండు నాలుగు ఆరు పరీక్షలతో పాటు సెమిస్టర్ పరీక్షలు అన్నీ కూడా పరిష్కారానికి వీసీ గారికి, అలాగే రిజిస్టర్ గారికి మరియు కంట్రోలర్ సార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంతో పాటు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గత నాలుగు సంవత్సరాలుగా మాకు ఆర్టీఎఫ్, పేద పేద పిల్లలకి ఎంటీఎఫ్ కూడా ప్రభుత్వము ఎలాంటి ఫీజులు చెల్లించలేని కారణంగా కళాశాల యజమానులు అలాగే అందులో పనిచేసే అధ్యాపకులు కూడా చాలా వారి యొక్క స్థితిగతులు చాలా దిగజారడం జరిగింది. ఎన్నో రిప్ర గత సంవత్సరం నుంచి ఎన్నో గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చేస్తున్నాము సార్. మాకు కొంతలో కొంత మా యొక్క ఫండింగ్లో నెలకి వంద రెండు వందల కోట్లు రిలీజ్ చేసినట్లయితే మాకు ఒక ఐదు నెలల మొత్తం కూడా బకాయిలు మాకు చెల్లించినట్లయితే అని ప్రభుత్వానికి ఎన్నోసార్లు మా యొక్క వినతి పత్రం సమర్పించిన ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేకపోవడం వల్ల ఎల్లుండి నుంచి జరిగే మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిష్కారాలు అన్నీ కూడా మహాత్మా గాంధీ ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ మేనేజ్మెంట్స్ బహిష్కరిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకు ఆ- ఆ సందర్భంగా వారికి వీసీ గారికి మరియు రిజిస్టర్ గారికి మరియు కంట్రోలర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి విద్యార్థి యొక్క తల్లిదండ్రులు, విద్యార్థులు, అలాగే ప్రైవేట్ ప్రైవేట్ యాజమాన్యులు, మీడియా మిత్రులందరూ కూడా సహకరించి మా యొక్క ఆక్రోదన, మా యొక్క మన్న విను- విన్నపాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని, సత్వరమే వారు ఆర్టీఎఫ్ చెల్లించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
విద్యార్థులు ఇబ్బంది పెట్టకుండా తొందరగా ఫీజులు.
బి బీసీ సానుకూలంగా స్పందించు.
ఇంకొకరు మాట్లాడండి. వద్దు, అయ్యో, బీసీ గురించి వద్దు, మనకి అది రికార్డ్ అవుతుందా?
అదొద్దా?
ఐదు.
ఇంకొకరు మాట్లాడండి.
ప్రైవేటు డిగ్రీ కళాశాలల మేనేజ్మెంట్స్ అసోసియేషను మరియు కళాశాలలో పనిచేసేటటువంటి అధ్యాపక బృందం అందరూ కలిసి వచ్చి ఎల్లుండి నుంచి జరగబోయేటటువంటి పరి పరిష్కరణని పరీక్షల్ని బహిష్కరించాలని వీసీ గారికి, రిజిస్ట్రార్ గారికి, కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ముగ్గురికి కూడా వినతి పత్రం సమర్పించడం జరిగింది. వాస్తవంగా పిల్లల పక్షాన ఉండి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించి సకాలంలో పరీక్షలు పెట్టి వాళ్ళని ఒక ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దాలన్న సదుద్దేశం పెట్టినటువంటి విద్యా సంస్థ ఇవి. కానీ నాలుగు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ మాకు ఎలాంటి ఆర్టీఎఫ్లు కూడా ఇవ్వకుండా, పిల్లల దగ్గర నుంచి ఫీజులు వసూలు చేయకుండా నిబంధనలు ఉన్నాయి కాబట్టి మేము తప్పని పరిస్థితుల్లో సమ్మెకు దిగవలసి వచ్చింది. ఈరోజు జరగవలసినటువంటి ఎగ్జామ్స్ని బహిష్కరిస్తూ కళాశాలలో ఉండేటటువంటి పనిచేసేటటువంటి అధ్యాపకులకు జీతభత్యాలు ఇవ్వలేనటువంటి కారణంగా, అదేవిధంగా భవన యజమానులకు అద్దె చెల్లించలేనటువంటి కారణంగా ఈ రెండు వర్గాల వారు కూడా మాకు సహాయ సహకారాలు నిరాకరించడం వల్ల, పరీక్షలు నిర్వహించాలన్నా కూడా అధ్యాపకులు లేనందువల్ల వాళ్ళు పరీక్షలను పరీక్షల్ని బహిష్కరించారు. అధ్యాపకులు సహాయ నిరాకరణ వల్ల మేము తప్పని పరిస్థితుల్లో పరీక్షల్ని వాయిదా వేసుకోమని చెప్పి వీసీ గారికి వినతి పత్రం చేయించడం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున.